నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం ఆంజనేయ స్వామికి ఒంటె వాహనం అని చాలా మందికి అయితే తెలియదు. ఆ ఒంటె వాహనాన్ని ఆంజనేయ స్వామికి ఎందుకు పరిమితం చేశారన్నది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. అదేంటంటే శ్రీరాముడు హనుమంతుడు మొదటగా పంపా నది తీరాన కలిసినట్టు వాక్యాలు ఉన్నాయి. అందుకేనేమో ఆంజనేయ స్వామికి పంబా తీర నివాసాయ అన్న కీర్తన కూడా ఉంది. పంబా నది తీరం వెంబడి ఇసుక ఎడారులు ఉండేటివి. ఆ ఇసుక ఎడారుల్లో సులువుగా విహరించడానికి అనువుగా స్వామివారికి సుగ్రీవుడు ఒంటెను బహుమానంగా ఇచ్చారని పురాణాల్లో చెబుతున్నాయి. అలాగే రామసేతు తీరం కూడా ఇసుకలో ఉంటుంది కనుక అక్కడ ప్రదక్షిణలు చేయడానికి అనువుగా ఉంటుందని ఒంటెను ఆంజనేయ స్వామికి నియమించారు. మరో విషయం ఏంటంటే ఒంటె దూర ప్రయాణాలకు మరియు సహనానికి ప్రతీక. అదేవిధంగా హనుమంతుడు కూడా రాముడి సేవలో ప్రపంచమంతా తిరిగిన మహాభక్తుడు కనుక స్వామివారికి ఈ ఒంటె వాహనాన్ని. మరో విషయం ఏంటంటే నందీశ్వరుడే ఒంటెగా మారి ఆంజనేయ స్వామికి వాహనంగా మారాడని పురాణాల్లో చెప్తున్నారు. మనం చెప్పిన ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో కొట్టేసేయండి. మీ ఆంజనేయ స్వామి భక్తులకి షేర్ చేసేయండి. ఉంటా, బాయ్.